Welcome back to our channel P K VLOGS. ఈరోజు ఈస్ట్ కోస్ట్ రోడ్ చెన్నైలో ఉన్న కృష్ణం రెస్టారెంట్కి వచ్చాం. ఇది మన తెలుగు వాళ్ళది, చాలా బాగుంటుంది. చూపిస్తాను పదండి లోపల ఎలా ఉందో. ఫస్ట్ గోబీ మంచూరియా వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
ఇస్తే వాళ్ళు తింటారు.
నెక్స్ట్ బిర్యానీ వచ్చింది. అన్నీ మీకు ఒకసారి ఎలా ఉందో రివ్యూ ఇస్తాను, మీరు ట్రై చేయండి. ఒకటి సౌత్ ఇండియన్ థాలీ చెప్పుకున్నాము. ఇది సౌత్ ఇండియన్ థాలీ. అప్పడం ఇచ్చాడు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చిల్లీ చీజ్ టోస్ట్. ఇది కూడా చాలా బాగుంది. వావ్, ఆర్డర్ చేసాం పొటాటో వెజ్జెస్. సూపర్గా క్రీమీ, చాలా బాగుంది.
नहीं, सीढ़ी के नीचे एक कुर्सी है ना, जहाँ सर पाइप वहाँ देखिए, वरना नीलम को बुलाइए, इधर बुलाइए नीलम।
టేస్ట్ చేసి చెప్తాను అన్ని. బాగుంది, చాలా బాగుంది. ఇంకొక బిర్యానీ అడిషనల్గా ఆర్డర్ చేసాం, చాలా బాగుంది టేస్ట్. అలాగే న్యూడిల్స్ కూడా ఇంకోటి చెప్పుకున్నాం, అక్కడ న్యూడిల్స్. బిర్యానీ కూడా చాలా బాగుందిరా, మీరు కూడా ట్రై చేయండి. కొంచెం కొంచెం వేసుకోండి. ఫైనల్గా డెజర్ట్ వచ్చింది, టేస్ట్ చేస్తున్నాను. వెనిలా ఫ్లేవర్, పైన పిస్తా అంత వేసారు, చాలా బాగుంది. లంచ్ చేసేసాం. ఇది మొత్తం సిట్టింగ్ ఏరియా. కొద్దిసేపు Full east coast road ఇదంతా. పాండిచేరి వెళ్ళొచ్చు left side, right side Chennai. Lunch అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. ఇప్పుడు ఈ రోడ్ వచ్చి పాండిచేరి రూట్. చాలా బాగుంది భోజనం, ఫుల్గా తినేసాం, ఓవర్ అంతే ఫ్రెండ్స్. ఓకే బాయ్, మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందర ఉంటాను. Thank you, bye bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching, bye bye.